స్కూల్ యాజమాన్యం పైన.
పరిశీలించగా ఈ కింది వస్తువులు పోయినది.
ఈ మొత్తం కిందేసి మళ్ళీ పెట్టాలా?
బ్యాగ్ ఆడ అటు పడేసారు, ఈ చైన్స్ అన్ని అటు పడేసారు. ఈ డ్రా తీసినట్టున్నారు. ఓపెన్.
ఏ
ఏం కాదు సార్, యాక్టివ్ వర్క్ చేసినట్టు.
ఈ వారం నాలుగోది.
మేము రోజు వస్తున్నాం, సాయంత్రం ఒక్కడే ఉంటాడు ఇక్కడ. మొన్ననే ఈమె చనిపోయింది. అయితే మా ఇంటికి తీసుకుని పోయి ఉంచుతాను, ఒక్కడే ఉంటాను కదా మామ.
ఎక్కడ?
పోయి అక్కడ నైట్ ఒక్కడే ఎందుకు ఇక్కడ అని 6 గంటలకు పోయింది సార్.
నేను ఎన్ని గంటలకు పోయిండు మరి? అంతే, నిన్న నైటే.
నైటే రోజు మొత్తం ఇక్కడే ఉండిపోతుంది. అలా అలా వచ్చిపోతున్నాం. ఇవన్నీ బీరువాలు ఇదంతా తాళాలు పగలగొట్టింది, ఇదంతా పగలగొట్టింది.
ఏమేమి పోయినాయి?
తీసుకుందామని అమౌంట్ తీసుకొని అది మర్చిపోయి పోయినాం అసలు రాత్రి.
దీనికి ఖర్చు పడింది సార్.
కింద పెట్టుకున్నాం.
చిన్న పెట్టె ఉంటుంది సందుకు పెట్టెలు.
ఆ పెట్టె తీసుకొచ్చి అక్కడ
ఎవరైనా వచ్చినా ఈ కార్యక్రమాలు అయినప్పుడల్లా ఇస్తుండేది. ఇక ఇంట్లోకి వెళ్ళిపోయి అన్నీ ముట్టుకోవడం ఎందుకు అని.
కొడుకింట్లో పండుకోవడానికి పోయినా. రాత్రి ఒక్కనే ఉండవద్దు అని చెప్తే కొడుకింటికి నిద్రపోయాను. నిద్రపోయి తెల్లారి 6 గంటలకి వచ్చిన. వచ్చేటోకి తాళం తీసింది.